స్మోకింగ్ వదిలేయాలంటే ఏం చేయాలి అని. స్మోకింగ్ వదిలేయాలంటే ఏం చేయాలి? సింపుల్, నాన్ స్మోకర్స్తో ఫ్రెండ్షిప్ చేయాలి. అలాగే నెగిటివ్ థింకింగ్ వదిలేయాలంటే ఏం చేయాలి? పాజిటివ్ థింకర్స్తో ఫ్రెండ్షిప్ చేయాలి. అలాంటి గ్రూప్తో కనెక్ట్ అవ్వాలి, అలాంటి మనుషులతో మనం ఉండాలి. బుద్ధుడు అవ్వాలంటే ఏం చేయాలి? బుద్ధుళ్లతో ఫ్రెండ్షిప్ చేయాలి, మాస్టర్స్తో ఫ్రెండ్షిప్ చేయాలి, అలాంటి గ్రూప్స్లో మనం కనెక్ట్ అవ్వాలి. అందుకే PMC pyramid meditation channel అనేది అలాంటి ఒక మిరాక్యులస్ ఎన్వైర్న్మెంట్ని క్రియేట్ చేస్తుంది మన ఇంట్లో. ఒకవేళ మన ఇంట్లో మనుషులు అలా ఉన్నారనుకోండి, అరే పరి ఎలా ఇక్కడ అసలు నాకు మీ స్విట్జర్లాండ్లో ఉన్నారు, అక్కడ మనుషులు అలాంటి వాళ్ళు లేరు, అప్పుడు ఏం చేస్తారు? పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ పెట్టుకొని చూడాలి. అట్లీస్ట్ ఆ మాటలు మనం వింటూ ఉండాలి. ఎంత మనం వింటూ ఉంటే అంత మన వైబ్రేషన్ షిఫ్ట్ అవుతుందన్నమాట. అంటే మన వైబ్రేషన్, మన ఒక ఎనర్జీ దేంతో అవుతుంది? ఫస్ట్ మన తిండితో, మనం ఏం తింటున్నాం, మన ఫుడ్తో. అందుకే శాకాహారం తినాలి, హై వైబ్రేషనల్ ఫుడ్ తినాలి, ఒక పిరమిడ్ చార్జ్డ్ వాటర్ తాగాలి. అలా చేస్తే మన యొక్క వైబ్రేషన్ పెరుగుతుంది. ఆ తర్వాత మన థాట్స్, మన యొక్క బిలీఫ్స్, మన యొక్క ఎన్వైర్న్మెంట్, ఇవన్నీ మన యొక్క ఫ్రీక్వెన్సీని డిసైడ్ చేస్తుంది అనమాట. మన కన్సంప్షన్, తినడం అంటే ఓన్లీ ఆహారమే కాదు, మనం ఏం వింటున్నాం, మనం ఏం చూస్తున్నాం, వీడియో కానీ ఆడియో కానీ, ఇవన్నీ కూడా మన యొక్క కన్జంప్షన్, మన యొక్క ప్రోగ్రామింగ్, మన యొక్క వైబ్రేషన్ని డిసైడ్ చేస్తుంది అనమాట. సో అందుకని మన ఏం చూస్తున్నాం, ఎలాంటి విజువల్స్ని చూస్తున్నాం అనేది వెరీ కేర్ఫుల్, వెరీ మైండ్ఫుల్గా ఉండాలి. అగైన్ ఇక్కడ మైండ్ఫుల్నెస్, దీన్ని మైండ్ఫుల్నెస్ అంటారు. మనం ఎలాంటి మాటలు మాట్లాడుతున్నాం, ఎలాంటి వర్డ్స్ని యూజ్ చేస్తున్నాం, ఎలాంటి కాన్వర్జేషన్స్ లో మనం పార్టిసిపేట్ చేస్తున్నాం, మన ఎన్వైర్న్మెంట్లో కానీ, మన ఫ్రెండ్స్తో కానీ, ఫ్యామిలీతో కానీ, మనతో మనం కానీ. The most important ఏంటంటే మనతో మనం ఎలాంటి మాటలు మాట్లాడుతున్నాం, ఎలాంటి కాన్వర్జేషన్స్. ఎందుకంటే మనతో మనం 24/7 ఉంటాం. సో మనం ఎలాంటి కాన్వర్జేషన్స్ మనం ఇండల్జ్ చేసుకుంటున్నాం అనేది the most important aspect of becoming positive. ఎలా మనం మిరాక్యులస్గా ఉండాలి. So first thing is environment. మన ఎన్వైర్న్మెంట్లో ఎలాంటి మనుషులు ఉన్నారు, టాక్సిక్ నుంచి ఎలా మనం మిరాక్యులస్గా షిఫ్ట్ అవుతాం అంటే మనం ఎలాంటి గ్రూప్స్లో ఉంటున్నాం. మీరు మీ ఫ్రెండ్స్ని చూడండి, 5 ఫ్రెండ్స్, ఎవరితో మీరు ఎక్కువగా ఉంటారు, ఒక 5 ఫ్రెండ్స్ని మీరు గుర్తు తెచ్చుకోండి.
మీరు ఆ 5 ఫ్రెండ్స్ యొక్క ఆ వైబ్రేషన్ రెజొనెన్స్లో ఉంటారనమాట. మీకు ఇష్టం లేకపోయినా మీరు ఉన్నా, మీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా అది కాదు, అరే నాకు నాకు ఇష్టం లేదు అయినా ఉండాల్సి వస్తుంది. మీరు ఎలా ఉన్నా ఆ యొక్క ఇన్ఫ్లుయెన్స్ మీ మీద పడుతుంది. సో మీరు ఎప్పుడైతే హై వైబ్రేషన్లో ఉంటారో, అంటే ధ్యానం ఎక్కువ చేస్తారో, 1 గంట, 2 గంటలు, 3 గంటలు, 4 గంటలు ధ్యానం చేయాలి ఎవ్రీడే. ఒక సక్సెస్ఫుల్ లీడర్ అవ్వాలి అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే ధ్యానం చేయాలి. ధ్యానం తర్వాతే ఇంకేదన్నా, అప్పుడు మన ఎనర్జీ హై ఉంటుంది. రాత్రంతా కూర్చొని ధ్యానం చేయాలి మనం. చేసినప్పుడు మన ఎనర్జీ హై ఉన్నప్పుడు మన యొక్క థాట్ పవర్, మన యొక్క ఆ థాట్ ఇంటెన్షన్ పవర్ అనేది పెరుగుతుంది. అంటే మనం ఏది అనుకుంటే అది ఖచ్చితంగా అవుతుంది, ఎందుకంటే అంత ఎనర్జీతో మనం ఉంటాం కాబట్టి. సో ఆ థాట్ పవర్ని సరిగ్గా యూజ్ చేయాలి. ఎలాంటి గ్రూప్స్లో మనం ఉండాలి, ఎలాంటి మాటలు మాట్లాడాలి. ల్యాక్ మాటలు మాట్లాడకూడదు. ల్యాక్ అంటే ఏంటి? లేదు, ఇది లేదు, అది లేదు, ఇది నాకు ఈ హెల్త్ ప్రాబ్లం, హెల్త్ గురించి మాట్లాడద్దు. మనం లాస్ట్ సెషన్లో కాన్షియస్ టాక్స్లో మాట్లాడాం. ఫస్ట్ మెయిన్ ఎక్స్క్యూజ్ ఇచ్చేది హెల్త్. సో హెల్త్ గురించి మాట్లాడద్దు. ఎందుకు మాట్లాడాలి మనం? అవి అనవసరమైన మాటలు. నాకు ఇలా ఉంది, నీకు అలా ఉంది, వాడికి అలా అయింది, వీడికి అలా అయింది, అలాంటి మాటలే అక్కర్లేదు. హెల్త్ గురించే మాట్లాడకూడదు. ఎందుకు మాట్లాడకూడదు అంటే, ఎప్పుడైతే మనం ఇలా అయింది, నాకు డయాబెటీస్ ఉంది, థైరాయిడ్ ఉంది, డాక్టర్ ఇలా అన్నాడు అని మనం డిస్కషన్ పెట్టుకున్నాం అనుకోండి ఇంట్లో మన ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ, మనం మన బిలీఫ్ ఏంటి? మనము శరీరం కాదు ఆత్మ అని. అవునా? మన శరీరం కాదు ఆత్మ, మనం ఇటర్నల్ ట్రావెలర్స్, మనకి డెత్ అనేదే లేదు. డెత్ అండ్ బర్త్ అనేది natural process of the soul అని మనం ఒక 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 ఈ ఫిలాసఫీని నిజంగా కనుక నమ్మితే మనము ఈ బాడీకి ఇలా అయింది అలా అయింది అనే మాటలు ఎందుకు మాట్లాడతాం? సో మీరు ఇది మాట్లాడి అది మాట్లాడితే కాంట్రడిక్షన్ వస్తుంది. మిమ్మల్ని మీరే కాంట్రడిక్ట్ చేసుకుంటున్నారు. మిమ్మల్ని మీరు కాంట్రడిక్ట్ చేసుకుంటే మనం మన యొక్క ఎనర్జీ వైబ్రేషన్లో కయోస్ ఉంటుంది, అంటే ఇన్కోహిరెన్స్ ఉంటుంది. అదే మనం ప్రొజెక్ట్ చేస్తాం మన లైఫ్లో. అందుకే మన ఎక్స్పీరియన్సెస్ కానీ మనుషులు కానీ మనం రాంగ్ వాళ్ళని అట్రాక్ట్ చేస్తాం. సో మనము క్లారిటీలో ఉండాలి. మనం ఏం నమ్ముతున్నాం? శరీరం కాదు ఆత్మ నమ్మినప్పుడు దానికి కాంట్రడిక్ట్ చేసే మాటలు మాట్లాడద్దు. ఎందుకు మాట్లాడాలి?
అది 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 స్మాల్ టాక్ అయినా ఏదో ఫ్యామిలీతో వీళ్ళకి అర్థం కాదు పరి, వాళ్ళకి ఇదే అర్థమవుతుంది అందుకే మాట్లాడతాను, అది కూడా రాంగ్. నో, మీరు లేచి వెళ్ళిపోవచ్చు, ఒక బుక్ పట్టుకోండి, కూర్చోండి. ఫ్యామిలీతో ఉన్నారు, వేరే మాటలు లేవు అక్కడ అంటే బుక్ తీసుకోండి, ఒక బుక్ పట్టుకొని చదువుతూ కూర్చోండి. దాంట్లో ఇన్వాల్వ్ మీ దగ్గర చాయిస్ ఉంది, ఎప్పుడూ చాయిస్ ఉంది. నాకు చాలామంది చెప్తారు, పరి నాకు చాయిస్ లేదు, ఇదే ఉంది. No, wrong. మీరు ఫస్ట్ నమ్మాలి మీ దగ్గర చాయిస్ ఉంది. ఒక బుక్ తీసుకోండి, చదవండి, లేదా బయటికి వెళ్ళిపోండి, లేదా అలాంటి మనిషి, అలాంటి ఫ్రెండ్స్ని ఇంటికి తీసుకురండి, ఇంట్లో గ్రూప్ మెడిటేషన్స్ పెట్టుకోండి. ఇలా మనం చేస్తూ ఉంటే మన యొక్క ఇంటి వైబ్రేషన్ కూడా మెల్లి మెల్లి మెల్లిగా చేంజ్ అవుతూ వస్తుంది. ఇవన్నీ అవ్వాలి, ఒక సక్సెస్ఫుల్గా లీడర్ అవ్వాలి అంటే ఫస్ట్ మనకి పేషెన్స్ కావాలి. ఇది ఓవర్ నైట్ అవ్వదు. ఒక రోజు మనం ధ్యానం చేసేసి అయిపోవాలి అంటే అవ్వదు. దీనికి పేషెన్స్ కావాలి, పర్సిస్టెన్స్ కావాలి. అంటే ఎవ్రీ డే మనం ఏది ఎలా ఉన్నా, ఎంత తుఫాను వచ్చినా, ఎలా మనకి కనిపిస్తున్నా మనం పర్సిస్టెంట్గా ఉండాలి. అందరికీ ఈ వీకెండ్ ఒక హోంవర్క్ ఉంది. ఏంటంటే స్పైడర్ మ్యాన్ మూవీ ఉంది. The last movie, black suit వేసుకుంటాడు స్పైడర్ మ్యాన్. ఆ మూవీ అందరూ చూడాలి ఈ weekend. Okay, that is the homework. Okay, అందరూ స్పైడర్ మ్యాన్ మూవీ చూసి అది ఎలా ఉంది, దాంట్లో ఏం చూశారు అనేది నాకు చెప్పాలి. మనం ఎప్పుడైతే ఈ మూవీస్లో కానీ, ఇన్ఫ్యాక్ట్ మార్వెల్ సైఫై మూవీస్లో ట్రూత్ అనేది చాలా క్లియర్గా చూపిస్తారు మనకి. కానీ అది ఫిక్షన్ అనే పేరుతో దాన్ని గిఫ్ట్ ర్యాప్ చేస్తారు, ఫిక్షన్ అంటారు దాన్ని. కానీ అది రియల్లీ ఫిక్షన్ కాదు, లాట్ ఆఫ్ ట్రూత్ ఉంటుంది దాంట్లో. First thing, as we discussed, the first thing is environment.
Okay.
Change your environment. Then environment చేయలేము అంటే అలాంటి ఆన్లైన్ గ్రూప్స్లో కానీ, ఆన్లైన్ ఫ్రెండ్స్తో కానీ, టీవీ కానీ చూడడం మొదలు పెట్టాలి. అలాంటి వైబ్రేషన్స్ మన ఇంట్లో రావడం మొదలు పెట్టాలి. This is the biggest advice I give. ఏంటి అంటే ఇప్పుడు ఇంట్లో కూడా అరే my mother ఇంట్లో కూర్చొని ఉంటారు, ఎవరితో కలవదు, ఎలా అంటే ఏం లేదు, ఇంట్లో ఛానల్ పెట్టేయండి, బ్యాక్గ్రౌండ్లో నడవనియండి. ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా బ్యాక్గ్రౌండ్లో వస్తూ ఉండాలి. అది మనం వింటూ ఉంటే మన సబ్ కాన్షియస్ మైండ్లో మెల్లిమెల్లిగా వెళ్తూ ఉంటుంది. ఎంత మెల్లిగా అది వెళ్తూ ఉంటే ఎప్పుడో అప్పుడు, ఇవాళ కాదు రేపో ఎల్లుండో 10 days తర్వాతో కొంచెం ఇంట్రెస్ట్, అరే ఏంటి ఏం చెప్తున్నారు అనే ఇంట్రెస్ట్ వస్తుంది. ఏంటి వీళ్ళు హీలింగ్ గురించి మాట్లాడుతున్నారు, ఏంటి వీళ్ళు థర్డ్ I గురించి మాట్లాడుతున్నారు, వీళ్ళెవరు ఏంటి అని ఒక ఇంట్రెస్ట్ వస్తుంది. ఆ ఇంట్రెస్ట్ వల్లే ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు మన గ్లోబల్ ధ్యాన జగత్ అని మాట్లాడుతున్నాం. ఎలా అవుతుంది అంటే ఇలా చాలామంది యూట్యూబ్ చూసే, ఇన్ఫ్యాక్ట్ టీవీ చూసే చాలామంది ధ్యానంలోకి వచ్చారు. అండ్ అద్భుతమైన పని వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళ హోల్ లైఫ్, వాళ్ళ హోల్ ఫ్యామిలీనే చేంజ్ చేసేసారు. So it is absolutely possible to transform your life. అంటే మన లైఫ్ని మనం ట్రాన్స్ఫార్మ్ చేయడం అబ్సల్యూట్లీ పాసిబుల్. అలాగే మన ఫ్యామిలీస్ని, మన కమ్యూనిటీస్ని ట్రాన్స్ఫార్మ్ చేయడం అబ్సల్యూట్లీ పాసిబుల్.